రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన పోరు జరుగుతున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆమదాల వలస నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం మరోసారి బరిలో ఉన్నారు. ఈయన 6 సార్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, ప్రభుత్వ విప్పుగా, 5 ఏళ్లు శాసనసభ స్పీకర్గా వివిధ హోదాల్లో పనిచేసి మళ్ళీ ఈనాటి ఎన్నికల బరిలో ఉన్నారు. ముందుగా తమ్మినేని సీతారాం గారు, మీకు నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో ఒకే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 6 సార్లు ఎన్నికైన రికార్డు తమ్మినేని సీతారాంకే ఉంది. ఏడోసారి కూడా ఎన్నికయ్యే అవకాశం ఉందా? ఆ రికార్డు మీరు బద్దలు కొట్టగలరా?
తప్పనిసరిగా బద్దలు కొడతాను. నా ప్రజలపై నాకున్నటువంటి అపారమైన నమ్మకం అది. పనిచేసేవాడిని ప్రోత్సహిస్తారు, పని చేయనటువంటి వాడిని ఇంటికి పొమ్మనమంటారు. పని చేశాను కనుక పని చేసి నాకు మీరు ఓటు వెయ్యండి అని చెప్పి నేను అడుగుతున్నాను. అందులో న్యాయం ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను రికార్డును బద్దలుకొట్టి ఏడవసారి శాసనసభ సభ్యుడిగా నేను సంతకం పెట్టబోతున్నాను ఆమదాలవలస నియోజకవర్గం నుంచి అని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓటడిగే హక్కు నాకు మాత్రమే ఉంది, తమ్మినేని సీతారాంకు లేదు అని కూటమి అభ్యర్థి కూన రవికుమార్ అంటున్నారు. ఎందుకు అంటున్నారు? అడిగే హక్కు ఆయనకే ఉందా, మీకు ఉందా లేదా?
నేననేది పోటీ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే చెప్తారు. ఇప్పుడు ఇండిపెండెంట్లు పోటీ చేస్తున్నారు, వాళ్ళు మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తారు. ఇప్పుడు నువ్వు పోటీ చేసి నాకే ఉందని చెప్పి అంటున్నావు. నేను ఒకటే అడుగుతున్నాను, నీకెందుకు ఓటు వేయాలి? Why should they vote for you? It will never be. నేను ఎందుకు అంటున్నానంటే అత్యంత ప్రతిష్టాత్మక టైంలో మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఎన్నికై నియోజకవర్గానికి ఏం చేశారు? ఫలానా చేశానని చెప్పి మీరు ఓటు అడగండి. ఊరు వెళ్ళేటప్పుడు మీ ఊరికి ఇది చేశాను, మీ వాడికి ఇది చేశాను, మీ ప్రాంతానికి ఇది చేశాను అని చెప్పి అడిగి ఓటు అడగండి. ఓటు అడిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మీరు ఓటు అడిగే హక్కు నాకే ఉంది అని 10 సార్లు చెప్పింది చెప్పి చెప్పింది చెప్తే అది నిజమైపోద్ది అనుకుంటున్నారా? It will never be. నేను అందుకే మీకు చెప్తున్నాను, నేను ఓటు అడిగే హక్కు అన్నటువంటిది అది చాలా అత్యంత పవిత్రమైనటువంటి, ఆ పవిత్రతను పాడు చేయకండి. ఇవాళ ఈ ఓటు అన్నటువంటి ఓటు ద్వారానే మనం ఏదైనా సరే రాబెట్టుకుంటాం. అందుకు ఓటు నీకు ఎందుకు వేయాలి? Why ఎందుకు నీకు ఓటేయాలి చెప్పమని అడుగుతున్నాను. ఫలానా ఊరికి ఫలానా చేశానని చెప్పి ఓటాడు, నేను అంగీకరిస్తాను. కానీ ఈరోజు నేను ప్రతి గ్రామంలో నిలబడి ఇదిగో నేను ఈ గ్రామానికి ఇది చేశాను, నాకు ఓటేయండి అని అడుగుతాను.
ఈ 5 ఏళ్లలో ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీరు చేసినటువంటి ప్రధానమైన పనులు ఏమేమి?
83 కోట్ల రూపాయలతో బలసలరే వంతెన మంజూరు మరియు పనులు ప్రారంభించి చాలా వరకే ప్రాసెస్ పూర్తయింది. మీరు ప్రాసెస్ పూర్తి చేస్తుంటే ఆ కాంట్రాక్టర్ని మీరు వార్నింగ్ ఇచ్చి పంపించారు, నువ్వు పనులు పూర్తి చేస్తే కుదరదు, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది మేము మార్చేస్తాము అని చెప్పి మీరు వార్నింగ్లు ఇస్తున్నారు. ఇవాళ మన రోడ్డు శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డుని చేస్తుంటే మీరు వార్నింగ్లు ఇస్తే ఆ కాంట్రాక్టర్ don't care పంపనమన్నాడు. ఎంతమందికి వార్నింగ్లు ఇస్తారు? అలాగే మనకి మద్దువలస రిజర్వాయర్ మీరేం చేశారని, మాకు మద్దువలస రిజర్వాయర్ ఒకటి ఉందని మీకు తెలుసా? దాన్ని పూర్తి చేయాలని తెలుసా? బలసల బ్రిడ్జ్ ఒకటి ఉందని తెలుసా? దాన్ని పూర్తి చేయాలని తెలుసా? ఏంటి మీరు మాట్లాడుతున్నారు? మీరు చెప్తారా? మీరు మాకు ఈ నియోజకవర్గం కోసం అహరహం తపన పడే భక్తుల్లో మేము ఒకరు. కాబట్టి 87 కోట్ల రూపాయలు మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, సార్ మాకు ఆ వంతెన ఇన్ని గ్రామాలకి మొత్తం లింక్ బ్రిడ్జ్, అది ఆ లింక్ బ్రిడ్జ్ లేకపోతే మేము బ్రతకలేము అని చెప్పేసి అంటే ఆయన వెను వెంటనే శాంక్షన్ చేసి ఇచ్చారు. చేసిన వెంటనే పనులు ప్రారంభించారు. పనులు ప్రారంభించి చాలా వరకు పూర్తయినాయి. అయితే నేనేమంటున్నానంటే తొగరాం మరి పొందూరు గ్రామాల్లో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంజూరు చేశాం. మీకు ఎప్పుడైనా ఇక్కడ డిగ్రీ కళాశాల ఒకటి ఉందని చెప్పేసి గుర్తుందా? నేను అడుగుతున్నాను, నేను గుర్తుంటే చెప్పండి మాకు డిగ్రీ కళాశాల ఒకటి గుర్తుందని చెప్పి. లేదు. తొగరాంలో డిగ్రీ కళాశాల ఇవ్వాలని గుర్తుందా? లేదు. తొగరాంలో మరి మనకి ఏదది అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఇవ్వాలని గుర్తుందా? పాలిటెక్నిక్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు ఇవ్వడమే కాదు, వాటికి స్థలాలు కూడా కేటాయించాం. ఈ సంవత్సరం ప్రారంభిస్తారనగానే వాటిని మనం ఎన్నికలు వచ్చే మనం నిలుపుదల చేశాం. అలాగే మన మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల పొందూరులోను ఆమదాలవలస జూనియర్ కాలేజీలు మంజూరు చేశాం. హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ పెద్దపేట బూర్జ మండలంలో మంజూరు చేశాం. ఇక్కడ horticulture research centre is most important. వస్తుంది అనుకోకుండా ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు ఇచ్చారు ఆ పార్టీ నాయకులు. వాళ్ళందరికీ సమాధానం కౌంటర్ అది అక్కడ హార్టికల్చర్ కాలేజ్ ఓపెన్ చేయడమే సమాధానం అని చెప్పి నేను చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇప్పుడు 100 ఎకరాలు మీరు ఇస్తే మీకు ఖచ్చితంగా హార్టికల్చర్ కాలేజ్ ఇస్తాను. ఆ 100 ఎకరాలు మేము ప్రయత్నం చేశాం. అది ఇప్పుడు మనకి it's under process.
మనం రేపు గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ఆ యాక్టివిటీని ప్రమోట్ చేస్తామని కూడా నేను మనం చేస్తున్నాను. అలాగే వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల తొగరాం గ్రామం ఆమదాలవలస మండలంలోనే మంజూరు చేశాం. కొత్తగా సరుబుజ్జిలి మండలంలో ఎరగాం, గోనిపాడు గ్రామాల్లో సచివాలయాల మంజూరు. నాగావళి నది ద్వారా జిఎస్ఎన్ మడ్డువలస ఫేజ్ 2 ద్వారా 26.90 కోట్ల రూపాయలు 12,500 ఎకరాలకు నీరందించే కార్యక్రమం మంజూరు చేశాం. ఆమదాలవలస మున్సిపాలిటీ పరిధిలో ఇండోర్ స్టేడియం మంజూరు చేశాం. క్రికెట్ స్టేడియం జగ్గుశాస్త్రపేట ఆమదాలవలస మండలంలో మంజూరు చేశాం. ఏపీ మోడల్ మంజూరు పాఠశాల, ఏపీ మోడల్ జూనియర్ కళాశాల వావిలిపల్లిపేట పొందూరులో ప్రారంభం. బాలికల జూనియర్ కళాశాల రొట్టవలస గ్రామం సరుబుజ్జిలి మండలం ప్రారంభం. 250 రూపాయల కోట్లతో ఆమదాలవలస నియోజకవర్గం మొత్తం ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనే మంచినీటి కుళాయిల ఏర్పాటుకు జలజీవన్ మిషన్ ద్వారా పనులు ప్రారంభించారు. తొగరాం 90 లక్షల రూపాయలతో సింగిల్ లైన్ వంతెన. జొన్నలవలస గ్రామం నుండి ఆమదాలవలస మండలం పరిధిలో 30 పడకల ఆసుపత్రి మార్చుతూ నూతన భవనాలు ప్రారంభం. అలాగే తమ్మినేని ఇందుమతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి పిహెచ్సి, ప్రతి సిహెచ్సి, ప్రతి యూహెచ్సిలకు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు పంపిణీ చేశాం. వ్యవసాయానికి సాగునీరు అందించేందుకు గాను పొందూరు మండలం లైదాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రారంభం మరియు తండ్యాం వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభించాం. ఖాదీ చేనేత పరిశ్రమ అభివృద్ధికి క్లస్టర్ డెవలప్మెంట్ ద్వారా ప్రోగ్రాం ద్వారా సుమారు 10 లక్షల విలువతో మగ్గాలు మరియు ఉపకరణాలు, లైటింగ్ యూనిట్లు, వర్క్షెడ్లు నిర్మాణం పద్ధతి. 2 కోట్ల రూపాయలతో ఆమదాలవలస మున్సిపాలిటీ మెయిన్ రోడ్డు నిర్మాణం జరిగింది. ఆమదాలవలస సి గ్రేడ్ మున్సిపాలిటీని బి గ్రేడ్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయడమైంది. Doctor YSR agri testing lab మరియు బయలాజికల్ కంట్రోల్ ల్యాబ్ ప్రారంభించడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 130 మంది లబ్ధిదారులకు సుమారు 1,30,00,000 రూపాయలు మంజూరు చేశారు. ఇంకా ఎన్నో లెక్కకు మించిన వివిధ స్థాయిల్లో పనులు, రోడ్లు, భవనాలు, వీధి రోడ్లు, కాలువలు, పొందూరు ఖాదీ పరిశ్రమ అభివృద్ధికి 5 కోట్లు రిజర్వ్ చేశాం. ఇలా ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు. ఇవి సంక్షేమ కార్యక్రమాలు. ఈ సంక్షేమ కార్యక్రమాలు మేము ప్రతి ఇంటికి పాంఫ్లెట్ కింద ఇస్తున్నాం. ఇది చదివిన ప్రతి ఒక్కరికి what is Thammineni Sitaram అన్నటువంటిది అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అన్నటువంటిది అర్థమవుతుంది. ఇది అర్థమైతే ఇంకొకరు మళ్ళీ మారు మాట్లాడడానికి వీల్లేదని చెప్పి మనం చేస్తాం. నువ్వు ఏ ఒక్కటి పొల్లున్నా నేను అంగీకరిస్తాను. 75 కార్యక్రమాలు పూర్తి చేసి నేను ఓటు అడుగుతున్నాను. నువ్వేం పూర్తి చేసి ఓటు అడుగుతున్నావు? నువ్వేం పూర్తి చేసి ఓటు అడుగుతున్నావో చెప్పాలి మాకు.
కేవలం వేగబాండులాగా ఏంటంటే వీధుల్లో తిరుక్కొని మీరు ఇది చేయండి అది చేయండి అని చెప్పడం, కాంట్రాక్టర్లు నియోజకవర్గాన్ని రానివ్వకుండా చేయటం, ఇదే కదా నువ్వు చేసినటువంటి పని. నీ పనుల వల్ల వాళ్ళు రాకుండా పోతే వాళ్ళు ఏమై ఉండేవాళ్ళు? వాళ్ళు ఖచ్చితంగా. అందుకు నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా పనులు అవుతున్నాయి. ఈ పనులు చేసిన తర్వాత మళ్ళీ రేపు శాసనసభ సభ్యుడిగా ప్రజల మన్ననలు చూరగొంటానని చెప్పి తెలియజేస్తున్నాను నేను.
ఆమదాలవలస అసెంబ్లీ నియోజకవర్గంలో పొందూరు సన్నకాదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే అక్కులపేటలో కూడా చేనేత పరిశ్రమ అభివృద్ధి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. దానికోసం ఏం చేశారు?
ఓఎస్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. చాలా స్పష్టంగా వాళ్ళకి లూమ్స్ మేము శాంక్షన్ చేసాం. అదే కాదు, కులిపేటే కాదు, పక్కన వేనంపేట ఉంది, వేనంపేటే కాదు ఆ పక్కన ఉంది విప్పిన వలస ఉంది, అలాగే ఇక్కడ తోలాపు ఉంది, అలాగే అక్కడ ఉంది పొందూరులో.
Jnanampeta. Yes,
కాబట్టి వీటన్నిటికీ కూడా మొత్తం మేమే ఏర్పాటు చేశాం. పొందూరుని ప్రమోట్ చేశాం. పొందూరుకి అంతులేనటువంటి సంపదలు మేము చేసి పెట్టాం. చేసి పెట్టాం కనుకనే we are having that much of confidence today. మీరు మాకు ఓటు చేయండి, మేము ఓటు అడిగే హక్కు ఒక్క నాకే ఉంది, అది కూడా చెప్తున్నాను నేను. ఓటు అడిగే హక్కు ఒక్క నాకే ఉంది. ఆ ఓటు హక్కుని మేము వినియోగించుకుంటున్నాం. అందుకు నేను చాలా స్పష్టంగా మనవి చేస్తున్నాను. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు అడిగే హక్కు మాకే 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 ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా 13వ తారీఖున జరుగుతున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో 2 బ్యాలెట్లు ఇస్తారు. ఒకటి ఎమ్మెల్యేగా నాకు, 2 ఎంపీగా పేరాడ తిలక్కు మీరు ఓట్లు వేసి, ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి, ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఖచ్చితంగా గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను.
thank you.